నేను మీ ధనంజయ్. ఈనాటి ముఖ్యాంశాలు. మణిపూర్లో జరిగిన అల్లర్లు ఎంతటి హింసకు దారితీశాయో, ఎన్ని వందల ప్రాణాలు పోయాయో భారతదేశం మొత్తం చూసింది. అయితే ఆ అల్లర్ల వెనుక ఎవరున్నారు, హింసను ప్రేరేపించేది ఎవరనే దానిపై ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించిన ఆడియో క్లిప్ లీక్ అవడంతో హాట్ టాపిక్గా మారింది. రెండు జాతుల మధ్య రేగిన వైరం ఎంతటికి దారితీసిందో అందరికీ తెలుసు. ఇది ఎప్పుడు చల్లారుతుందని ఎదురు చూడాలి. తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరు పరిశ్రమ ప్రాంతాల్లో సుమారు 2 లక్షల పైచిలుక కోళ్లు మృత్యువాత పడ్డాయి. పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో శాంపుల్ తీయగా బర్డ్ ఫ్లూగా నిర్ధారణ అయింది. అయితే ఈ నేపథ్యంలో కోళ్ల ఫారం వద్ద పనిచేస్తున్న వారికి ఆరోగ్య శాఖ అధికారులు వైద్య పరీక్షలు నిర్వర్తించారు. నేను కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం, రాజకీయాల్లోకి రాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన మెగాస్టార్ చిరంజీవి, నన్ను అభిమానించే నా అభిమానులకి నేను ఎప్పుడూ అండగా ఉంటానంటూ మరో సంచలన ప్రకటన చేశారు. తెలంగాణ స్థానిక ఎన్నికలపై వేడి మొదలైంది. రేవంత్ సర్కార్ నిర్ణయంపై విపక్షాలు మల్లా గుల్లా పడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చేసిన ప్రకటనతో ఏం చేయాలనే ఆలోచన మిగతా పార్టీల్లో పడ్డాయి. బీసీలకు 42% రిజర్వేషన్లు ఎలా అన్న ప్రశ్నకు బీఆర్ఎస్ బీజేపీని వెంటాడుతుంది. శ్రీ కాళహస్తీశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని సచివాలయంలో సీఎంను కలిసి బ్రహ్మోత్సవాలకు ఆహ్వాన పత్రికను అందించారు ఆలయ పూజారులు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా, భక్తుల కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వరుడిగా ప్రపంచంలో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా నిలిచిన తిరుమలలో కోట్లాది మంది భక్తులు అత్యంత పవిత్రతగా తయారు చేసే లడ్డూను అపవిత్రతం చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడలేదని చెప్పిన జగన్, మరి ఈ నలుగురు ఎలా అరెస్ట్ అయ్యారనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మార్చిలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీని గతంలోనే జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించింది. ఇటు నుంచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. హైందవ ధర్మ పరిరక్షణ కోసం కీలక నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ ఈ నేపథ్యంలో దక్షిణ భారతదేశంలోని ప్రముఖ ఆలయాలను దర్శించనున్నారు. ఏపీలో 1 నుంచి కొత్త పాసు పుస్తకాలు, మార్చి నాటికి సర్వేరాలపై జగన్ బొమ్మలను తొలగింపు. భూములు రీసర్వే జరిగిన 8,680 గ్రామాల్లో జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్షక పేరిట ఇచ్చిన పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకొని వాటి స్థానంలో కొత్త ముద్రించే పుస్తకాలని ఇవ్వనుంది ఏపీ. ఏపీలో వాట్సాప్ గవర్నర్పై సీఎం రివ్యూ. యూజర్ ఫ్రెండ్లీగా వాట్సాప్ గవర్నర్ సేవలు అందిస్తున్న ఏపీ ప్రభుత్వం. వాట్సాప్లో 30% సర్వేలు సమస్యలున్నాయని, అన్ని శాఖల సర్వర్ స్పీడ్ని పెంచుకోవాలని సీఎం సూచన.
యువతలు దళారుల మాటలు నమ్మి డబ్బులిచ్చి మోసపోవద్దు. దళారులు ప్రభుత్వ ఉద్యోగాల పేరిట ఆశ కలిగించి నమ్మించి మోసాలు చేస్తారు. నిరుద్యోగులు జాగ్రత్తగా వహించాలి. డబ్బులిస్తే ఉద్యోగాలు రావు. పోటీ పరీక్షలు ప్రతిభ ఆధారంగా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు వస్తాయని కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పటేల్ సూచనలు చేశారు. మణిపూర్ సీఎం తన సీఎం పదవికి అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేశారు. మణిపూర్ జాతుల మధ్య జరిగిన ఘర్షణకు ఆయన ప్రేరేపించినట్టు లీకైన ఆడియో గొంతు ఆయనదేనని 93% ఉందని ట్రూత్ ల్యాబ్స్ నివేదికనిచ్చింది. ఏపీ మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి భూ కబ్జాలపై విజిలెన్స్ నివేదిక సిద్ధం చేసింది. 23.69 ఎకరాల భూమి మాత్రమే ఉండగా ప్రక్కన అటవీ భూమిని ఆక్రమించి మొత్తం 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రాన్ని డెవలప్ చేసి చుట్టూ కంచె వేసినట్లు విజిలెన్స్ తేల్చి చెప్పింది. విశాఖలో క్రైమ్ లా అండ్ ఆర్డర్పై అధికారులతో కీలక సమీక్ష చేసిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా విశాఖలో క్రైమ్ పెరిగితే సహించేది లేదని హెచ్చరికలు జారీ చేశారు.